ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఏపీ తెలంగాణ నుంచి కీలక మంత్రులు అయితే క్యాబినెట్లో ఉండబోతున్నారు. నేడు 30 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారన్నమాట. ప్రభుత్వం ప్రమాణ స్వీకారోత్సవం నేటి సాయంత్రం జరుగుతుంది. ప్రధానితో పాటు కొందరు కీలక మంత్రులు ప్రమాణం చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈసారి మొత్తం 78 మందికి పైగా పదవులు అయితే దక్కవచ్చని అంచనా వేస్తున్నారు. గత మంత్రివర్గంలో కీలక శాఖలు నిర్వహించిన వారు కూడా ఈ జాబితాలో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హోంశాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, విదేశాంగ శాఖ భాజపా వద్దే కొనసాగుతున్నాయి. ఒక రోడ్స్ అండ్ హైవే మంత్రిత్వ శాఖ కూడా గడ్కరీ వద్ద కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక చిరాగ్ పాస్వాన్, హెచ్డి కుమారస్వామి, అనుప్రియ పటేల్, జైరామ్ చౌదరి, జనీత్ రామ్ ముంజి, అదేవిధంగా సోనోవాల్, కిరణ్ రిజిజు వంటి వారు కూడా నేడు ప్రమాణ స్వీకారం చేసే జాబితాలో ఉండొచ్చు. ఇక ఆదివారం సాయంత్రం 7:15 నుంచి 8 గంటల వరకు దాదాపు 45 నిమిషాల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. క్యాబినెట్ కూర్పుపై భాజపా సీనియర్ నేతలు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా కూటమిలో భాగస్వామితో చర్చించారు. తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండేలతో వారు అంతనాలు అయితే జరిపారు. కేంద్ర మంత్రివర్గంలో ఇద్దరు తెదేపా ఎంపీలకు స్థానం అయితే ఖరారైంది. శ్రీకాకుళం నుంచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడికి కేబినెట్ మంత్రి పదవి అయితే ఇస్తున్నారు. గుంటూరు ఎంపీగా తొలిసారి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి అయితే ఇస్తున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి తెలంగాణ చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇద్దరికి, తెలంగాణలో మనకి కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు అదేవిధంగా బండి సంజయ్ గారు ఇద్దరికి కూడా మంత్రి పదవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా అటు తెలంగాణ ఇటు ఏపీ ఇద్దరి నుంచి కూడా క్యాబినెట్లో కీలక స్థానాలు, కీలక పదవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పదవుల ద్వారా వారు రాష్ట్రానికి కొంతవరకు నిధులు సమీకరించే అవకాశం కూడా ఉంటుంది. రాష్ట్రాలను అభివృద్ధి పరిచేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.